దీనిని పద్దెనిమిది వందల అరవైలో స్థాపించారు. పదిహేడు పద్దెనిమిదవ శతాబ్దాలలో ప్రచురించిన పుస్తకాలు దీనిలో ఉన్నాయి. ఇరవై నాలుగు లక్షలకు పైగా పుస్తకాలు ఉన్నాయి. వీటిని డిజిటల్ రూపంలోకి మార్చి అందరికీ అందుబాటులో ఉంచే పని జరుగుతున్నది. అలాగే భారత డిజిటల్ లైబ్రరీ కూడా వివిధ పుస్తకాలను కంప్యూటర్లో భద్రపరిచి అందరికీ అందుబాటులోకి తెస్తుంది. కొన్ని నకలు హక్కుల వివాదం తర్వాత ఇది మూతపడింది. అయితే దీనిలోని పుస్తకాలు ఆర్క్యూ ఆర్గ్లో చేర్చబడ్డాయి. ఆధునిక పద్ధతుల్లో ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైన తొలి గ్రంథాలయం విశాఖపట్నంలో ఏర్పాటు చేశారని పరిశోధకులు భావిస్తున్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో విశాఖపట్నంలో మంతెన సూర్యనారాయణమూర్తి ఈ పౌర గ్రంథాలయాన్ని నెలకొల్పారు. ఆంగ్ల భాష సంస్కృతుల ప్రకారం ఆంగ్ల భాష సంస్కృతుల ప్రభావం ఇతర దేశాల్లోని గ్రంథాలయాల గురించిన సమాచారం ఆంధ్ర ప్రజలకు లేకపోయినా సొంత ప్రేరణపై ఆయన గ్రంథాలయాన్ని ప్రారంభించారు. ఇలా ఆసక్తి ఉత్సాహంతో ఆంధ్రదేశమంతటా పంతొమ్మిది వందల ఐదు నాటికి ఇరవై గ్రంథాలయాలు స్థాపించబడినట్టు లెక్కలు వచ్చాయి.